ఈరోజు మేము ఇటీవలే దర్శించుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ముక్తేశ్వర గ్రామంలో నెలకొని ఉన్న క్షణకాలంలో ప్రత్యక్షమై వరాన్ని ప్రసాదించే ముక్తేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ఆధ్యాత్మిక అంశాలను మీతో వర్చువల్గా పంచుకుంటున్నాం. ఈ ఆలయము శైవ సాంప్రదాయంతో అనుసంధానమైనది. ఇది అనేక శతాబ్దాలుగా ఆధ్యాత్మిక చరిత్రలో కీలకమైన స్థలము. ఈ ఆలయము సాంప్రదాయ దక్షిణ భారతీయ శైలిలో నిర్మించబడింది. ఇక్కడ ప్రధాన శివలింగము చిన్నగా ఉండి రుద్రాక్ష వంటిది. రుద్రాక్ష అనేది భక్తి మరియు ధ్యానానికి సంబంధించిన పవిత్రమైనది. ఈ స్వామి శివుని ఆలయంగా ప్రసిద్ధి చెందిన ముక్తేశ్వరుడు శ్రీరాముని కాలం కంటే ముందే ఈ ప్రదేశంలో కొలువై ఉన్నట్లు ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. రాముడి ప్రార్థనకు స్వామి క్షణంలో ప్రత్యక్షమై వరాన్ని ప్రసాదించాడని విశ్వసిస్తారు. శ్రీ ముక్తికాంత క్షణముక్తేశ్వర స్వామివారి స్థల పురాణము. శ్రీరాముడు లోకోపదేశము నిమిత్తమై గౌతమీ తటమందు అనేక శివలింగాలను ప్రతిష్ఠించి పుష్పక విమానం ఎక్కి గౌతమి పశ్చిమ తటమునకు వచ్చేసరికి పుష్పక విమానం కదలలేదు. ఇందు క్షేత్ర విశేషము కలదని పరిశోధించగా ఒక పుట్ట కనబడెను. దానిని ఛేదించి అందు తపమాచరించుతున్న స్త్రీని చూసి నీవు ఎవరవని అడగగా ఆమె తన వృత్తాంతమును ఈ విధంగా వివరించెను. ఉత్కల దేశమందు ఓడ్ర పుండకమును పేరుగల నగరములో సోమశర్మాను ముని ఉండెను. అతని కుమారుడు జయభద్రుడు. నేను అతని భార్యను. నా పేరు శ్రమణి. నా రూపమును చూసి ఒక గంధర్వుడు నా ప్రతి స్నానార్థమై వెళ్ళిన తరువాత నా ప్రతిరూపంలో వచ్చి కామలీలయందు ప్రయత్నించుచుండగా నా భర్త వచ్చి తన రూపంలో ఉన్న గంధర్వుని భస్మము చేసెను. కృతాంజలిగా నున్న నన్ను చూసి నీవు చండాల స్త్రీగా అగుమని శపించెను. శాపగ్రస్తురాలైన నేను మామగారి వద్ద మొరపెట్టుకొనగా వారు దివ్యదృష్టితో జరిగింది తెలుసుకుని గౌతమీ నదిలో స్నానమాత్రము చే పాప పరిహారమగును. శివయ్యని ఘోరతపము చేయటం వలన త్రేతాయుగంలో శ్రీరామచంద్రుని దర్శన భాగ్యము చే నీవు ముక్తిని పొందగలవని చెప్పి వెళ్ళిరి. అది మొదలు ఇప్పటి వరకు తపము చేయుచుండునని చెప్పాను. అంతట శ్రీరాముడు ఈశ్వరుని ప్రార్థించగా ఈశ్వరుడు ప్రత్యక్షమై శ్రీరాముని ఆలింగనము చేసుకునేను. అంతట శ్రీరాముడు, ఈశ్వర, ఈ పరమభక్తురాల శ్రమనికి సాయుధ్యముక్తిని ప్రసాదించమనియు ముక్తి ఇమ్మని సర్వజనులు నిన్ను చూసిన క్షణకాలంలో ముక్తినందు వరం ప్రసాదించమని ప్రార్థించి ఒక శివలింగము ప్రతిష్ఠించెను. అందువల్ల ఈ క్షేత్రము క్షణముక్తేశ్వర క్షేత్రంగా వెలుగొందుచున్నది. ఇది గౌతమీ పురాణే త్రేతాయుగంలో శ్రీరామచంద్రస్వామిచే ప్రతిష్ఠించబడిన ఈ క్షణముక్తేశ్వర స్వామిని దర్శించి క్షణకాలంలో ముక్తిని పొందండి. ఈ షార్ట్ వీడియోలో పూర్తి సమాచారం ఇవ్వలేకపోతున్నాం. మరింత స్పష్టత కోసం మా ప్రధాన వీడియోను చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.